అసలు గ్రహాంతర వాసులు అంటే ఎవరు? వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ గ్రహం నుంచి వస్తున్నారు? గ్రహాంతర వాసులు నిజంగా ఉన్నారా? ఉంటే వాళ్ళు భూమి మీదకి వస్తున్నారా యూఎఫ్ఓ ద్వారా? యూఎఫ్ఓ అంటే ఏంటి? అసలు యూఎఫ్ఓలు భూమి మీదకి వచ్చి వెళ్తున్నాయా? భూగ్రహం మీద ఉంటున్నాయా? యూఎఫ్ఓ భూమికి సంబంధం ఏంటి? భూమి మీదకి అసలు ఎందుకు వస్తున్నారు ఏలియన్స్? మన గ్యాలక్సీలో ఏలియన్స్ యూఎఫ్ఓ ద్వారా ఎలా వస్తున్నారు? మనుషులతో ఎలా మాట్లాడుతున్నారు? లేదంటే మనుషులను తీసుకెళ్తున్నారా? ఏలియన్స్ అన్నది నిజమేనా? వాళ్ళకి స్పేస్ క్రాఫ్ట్స్ ఉన్నాయా? యూఎఫ్ఓస్ ఉన్నాయా? యూఎఫ్ఓస్ ద్వారా మన భూగ్రహానికి వచ్చి మానవ జాతితో కలిసి అసలు ఏం చేస్తున్నారు? మానవులకి ఏలియన్స్కి మధ్య సంబంధం ఉందా? మానవులకి ఏలియన్స్కి మధ్య రాకపోకలు జరుగుతున్నాయా? ఏ రకంగా ఉంటారు ఏలియన్స్? మనుషులతో పోలుంటారా? రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయా? మనుషుల్లాగే ఉంటారా? లేదంటే ఒక వింత ఆకారంలో ఎప్పుడు చూస్తున్నట్టు ఉంటారా? అసలు ఏలియన్స్ అన్నది మనం ఊహించుకున్న ఊహా చిత్రం. వాళ్ళు ఎలా ఉంటారో ఇప్పటికీ మనకు దొరకలేదు. కానీ ఏలియన్స్ ఖచ్చితంగా మనుషులు పోలుకున్నట్టే ఉంటారని, వాళ్ళకి మనకి సంబంధాలు ఉన్నాయని, ఏలియన్స్ మనకి యూఎఫ్ఓ ద్వారా వస్తున్నారని, వెళ్తున్నారని భూగ్రహం మీద ఎన్నో ఎన్నో వార్తలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. నాసా సైంటిస్టులు కూడా గ్రహాంతర వాసుల కోసం ఎప్పుడు వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎంతవరకు దొరకలేదు. అసలు మన గ్రహాల్లో ఎక్కడెక్కడ జీవులు నివసిస్తున్నారు? ఎన్ని గ్రహాలు ఉన్నాయి? అసలు గ్యాలక్సీలు ఎన్ని ఉన్నాయి? మన మిల్కీ గ్యాలక్సీలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి? ఆ గ్రహాల మీద అసలు బ్రతకడానికి ఛాన్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయని మన పరిశోధనలు ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు. కానీ ఎక్క ఏలియన్స్ అన్నది మాట ప్రతి ఒక్కరి నోట, ప్రతి ఒక్కరి మైండ్లో ఒకటే. అసలు వాళ్ళు ఎలా జీవిస్తారు? ఎలా ఉంటారు? టెక్నాలజీ ఏ రకంగా ఉంది? వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుంటున్నామా టెక్నాలజీ, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఇస్తున్నామా వాళ్ళకి అన్నది ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం. అసలు టెక్నాలజీ ఏలియన్స్ పరంగా వచ్చి భూమి మీదకి మన మానవ జీవితానికి ఇంతగా ఉపయోగపడుతుందా? అసలు మానవులకి ఏలియన్స్కి ఎంత దూరం ఉంది? అసలు భూమి మీద అన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటున్నారు ఏలియన్స్? వాళ్ళ స్థావరాలు ఏంటి? సీక్రెట్గా ఎలా వస్తున్నారు? మానవులతో ఎలా మాట్లాడుతున్నారు? మనకన్నా అడ్వాన్స్ టెక్నాలజీలో వాళ్ళు ఉన్నారా, లేదంటే మనదే అడ్వాన్స్ టెక్నాలజీయా అన్నది ఇప్పటికీ చాలా అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది.
అసలు టెక్నాలజీ అంటే ఏంటి? ఏలియన్స్ మనకన్నా అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నారా, లేదంటే మనమే వాళ్ళకన్నా అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నామా? లేదంటే మనం ఏలియన్స్ దగ్గర నుంచి టెక్నాలజీ తీసుకుని మన భూగ్రహంపై టెక్నాలజీ డెవలప్ చేస్తున్నారా? ఏలియన్స్కి మనుషుల మధ్య టెక్నాలజీ సంబంధాలు ఉన్నాయా? భూమి మీదకి వచ్చి మనకి టెక్నాలజీ అంటే ఏంటి భూ భూగ్రహవాసులకి మొత్తం అవగాహన చేస్తున్నారా ఏలియన్స్? అసలు రహస్యం ఏంటన్నది ఎప్పటికీ అంత చిక్కగా ఉండనే ఉంది. అసలు మనం ఎక్కడున్నాం? ఏ గ్రహం మీద ఉన్నాం? ఎక్కడికి వెళ్తున్నాం? చెప్పండి. అసలు మీకు తెలుసా మనం ఏం చేస్తున్నామో?
మరి శాస్త్రవేత్తలు మనకి నిజం చెబుతారా? ఏలియన్స్ ద్వారానే భూమి మీద ఎంత టెక్నాలజీ అప్డేట్ అయిందని ఎప్పటికైనా నిజం తెలుస్తుందా మనుషులందరికీ? లేదంటే రహస్యం రహస్యంగానే ఉండిపోతుందా? అసలు ఏంటి ఆ నిజం? భూగ్రహవాసులకి ఏలియన్స్గా ఉన్న సంబంధం ఏంటి? మన గ్యాలక్సీలో ఏ గ్రహాల మీద జీవులు నివసిస్తున్నారు? అసలు ఎన్ని గ్యాలక్సీలు ఉన్నాయి? మిల్కీ గ్యాలక్సీ లాంటి ఎన్ని గ్యాలక్సీలు ఉన్నాయి అసలు?